నమస్కారం అండి స్నేహితులారా. మనం ధ్యానంలో అద్భుతంగా రాణించాలంటే, ఉన్నతమైన స్థాయికి చేరుకోవాలంటే మనం ధ్యానం ఎక్కడ చేస్తున్నాం, ధ్యానం చేస్తున్న ప్రదేశం అనేది ఏ విధంగా ఉండాలి, ఏ ప్రదేశాలలో ధ్యానం చేస్తే ఉన్నతమైన స్థాయికి చేరుకోగలం, ధ్యానం చేసే రూముని మనం ఏ విధంగా సంసిద్ధం చేసుకోవాలి అనే విషయాల్ని మనం తెలుసుకున్నట్లయితే సాధనలో అద్భుతంగా రాణించగలం. కాబట్టి ఈరోజు ధ్యానం చేసేందుకు మనం ఎటువంటి చిట్కాలను పాటించాలి, మన యొక్క రూముని ఏ విధంగా సంసిద్ధం చేసుకోవాలి అనే విషయం గురించి తెలుసుకోబోతున్నాం. చూడండి సాధకులారా, ధ్యానం చేసే రూమ్ అనేది చిందరవందరగా అనేక రకాల వస్తువులతో నిండి ఉన్నట్లయితే మీకు సాధన అనేది జరగదు. ఎందుకంటే మీరు ప్రతిరోజు కూడా మీ చుట్టూ ఉండే వస్తువులు చూస్తూ ఉంటారు. అప్పుడు మీరు ఏకాగ్రతని కోల్పోవడం జరుగుతుంది. తద్వారా ధ్యానంలో కూర్చోగానే మీ యొక్క మనసు అనేది నిలకడగా ఉండదు. అనేక రకాల ఆలోచనలతో మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం జరుగుతుంది. అలాగే మీరు ధ్యానం చేస్తున్న రూములోకి గాలి వస్తూ వెళుతూ ఉండాలి. అలా కాకుండా మీ యొక్క రూమ్ అనేది బాగా క్లోజ్గా ఉండి ఆ యొక్క రూమ్లో ఉండే రకరకాల బ్యాడ్ స్మెల్ అనేది బయటకు వస్తూ ఉంటే మీ యొక్క మనసు అనేది చలించిపోతూ ఉంటుంది. సాధన చేసేందుకు అది సంసిద్ధం అవ్వదు. తద్వారా సాధనలో మీరు ముందుకు వెళ్ళేందుకు అవకాశం ఉండదు. కాబట్టి మీ యొక్క రూమ్ని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి, నీట్గా ఉంచుకోవాలి. మీ యొక్క రూమ్లో అవసరం లేని ప్రతి ఒక్క వస్తువును కూడా తీసి పక్కన పాడేయండి. లేకపోతే వేరొక రూమ్లో షిఫ్ట్ చేయండి. అలా కాదండి, మాది ఉమ్మడి కుటుంబం, మేము ఒకే గదిలో మా యొక్క పిల్లలు మేమంతా ఉంటున్నాం, మాకు అటువంటి పరిస్థితులు లేవు అని మీరంటే మీరుంటున్న ప్లేస్లో మేడపైన కానీ లేక ఇంటి బయట కానీ అక్కడ కూడా కుదరకపోతే మీ యొక్క రూమ్లో కాస్త కొంత ప్లేస్ని మీరు కూర్చునే విధంగా కూర్చునే ప్లేస్ని మాత్రమే కాస్త శుభ్రంగా ఉంచుకుని మీకు రకరకాల వస్తువులు అనేవి కనిపించకుండా మీ యొక్క మైండ్ అనేది డిస్టర్బ్ కాకుండా ఉండే విధంగా ఒక ప్లేస్ని మీకు మీరుగా సంసిద్ధం చేసుకోండి. చేసుకుని అక్కడ కాస్త ధూపం కానీ మంచిగా స్మెల్ వచ్చే ఏదైనా మీరు అగరొత్తి వెలిగించినట్లయితే మీకు సాధన అద్భుతంగా జరిగేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రయత్నం చేయండి. మీ రూమ్లో ఎటువంటి అవసరం లేని వస్తువులను అస్సలు ఉంచకండి. రూమ్ చాలా నీట్గా క్లీన్గా ఉండాలి. అప్పుడు సాధన మీకు అద్భుతంగా జరుగుతుంది. అయితే సాధన అనేది మనం ఇంటి లోన కన్నా ఆరుబయట కానీ ప్రకృతిలో మనం ధ్యానం చేసినట్లయితే అద్భుతంగా జరుగుతుంది. అనేక రకాల లాభాలను కూడా మనం పొందడం జరుగుతుంది. చూడండి స్నేహితులారా, నేను ప్రకృతి మధ్యలో ఉండి మీకు వీడియో చేస్తున్నాను.
ఇలా ప్రకృతికి దగ్గరలో ఉండే ప్రదేశాలలో మీరు ధ్యానం చేసినట్లయితే మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఆ యొక్క ఫలితాలు ఏంటంటే మీకు అధికంగా జ్ఞాపకశక్తి పెరుగుతుంది, మీ యొక్క శరీరం చురుగ్గా వర్క్ చేసేందుకు సంసిద్ధం అవుతుంది. అలాగే వ్యాధి నిరోధక శక్తి మీలో అధికంగా పెరుగుతుంది, మీపై పడుతున్న ఒత్తిడి పూర్తిగా తగ్గుతుంది. అనారోగ్య సమస్యలు ఉంటే ఆ యొక్క సమస్యల నుండి తొందరగా మీరు బయటపడడం జరుగుతుంది. అనేక రకాల ఆలోచనల నుండి మీరు బయటపడుతూ ప్రశాంతంగా ఆహ్లాదంగా మీ యొక్క సాధన జరగడం జరుగుతుంది. ప్రకృతికి దగ్గరగా సాధన చేసేవారు ప్రతి ఒక్కరికి కూడా ఇది అనుభవపూర్వకంగా అనుభవంలో వస్తూనే ఉంటుంది. కాబట్టి ప్రకృతికి దగ్గరగా సాధన చేసేందుకు ప్రయత్నం చేయండి. మీ యొక్క మేడపైన కానీ ఆడుబయటని కానీ మీరు సాధన చేస్తే ఈ యొక్క ఫలితాలు మీరు పొందేందుకు అవకాశం ఉంటుంది. అలాగే కొందరు సిటీస్లో ఉంటారు, వారి చుట్టూ రకరకాల వెహికల్స్ శబ్దాలని, అలాగే పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి, కానీ ఎక్కడ కూడా మొక్కలు కనిపించవు, చెట్లు ఉండవు, పచ్చని వాతావరణం అనేది వారికి కనిపించదు. కాబట్టి మీరు ఏవైనా చిన్న చిన్న మొక్కలను పెంచుకునే ప్రయత్నం చేయండి. అలా కాకపోతే వారానికి కానీ నెలకి ఒక్కసారి అయినా సరే మీ దగ్గరలో ఉండే అవుట్ సైడ్కి మీరు ప్రయాణం చేయండి. అక్కడ ఏవైనా పార్కులకి కానీ, అడవి ప్రాంతానికి కానీ, బీచ్ ఏరియాకి కానీ మీరు వెళ్ళి అక్కడ ఉండే వాతావరణాన్ని మీరు గ్రహిస్తూ ఉండాలి. పూర్తిగా మీ యొక్క జ్ఞానేంద్రియాలని ఎరుకలో ఉంచాలి. ఉదాహరణకి ఇప్పుడు నేను ఈ యొక్క ప్రకృతి వాతావరణంలో ఉన్నాను కదా, నేను ఇక్కడ రాగానే నా యొక్క చెప్పులు తీసేస్తాను. తీసేసి ఒట్టి కాలుతో నడుస్తూ ఉంటాను. తద్వారా కింద ఉండే గడ్డి అనేది నా యొక్క కాళ్ళకి తెగులుతూ ఉంటుంది. తద్వారా ఆ యొక్క గడ్డి గడ్డి యొక్క స్పర్శని నేను అనుభవంలోకి తెచ్చుకుంటాను. ఇక్కడ రకరకాల పక్షులు మాట్లాడుతూ ఉంటాయి, వాటి యొక్క మాటల్ని నేను వింటూ ఉంటాను. అలాగే దగ్గరలో బీచ్ ఉంది, ఆ యొక్క అలల శబ్దాన్ని నేను వింటూ ఉంటాను. తద్వారా నా మనసు ఆనందంగా, ఆహ్లాదంగా, సంతోషకరంగా మారిపోతూ ఉంటుంది. అలాగే మీరు ఒక ప్రకృతి సిద్ధమైన వాతావరణం కలగగానే పూర్తిగా మీ యొక్క జ్ఞానేంద్రియాలని మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేస్తూ మీ చుట్టుపక్కల ఏం జరుగుతుంది అనే విషయాన్ని మీరు గ్రహిస్తూ ఉండాలి. ఒక గాలి తెగులుతున్నప్పుడు ఆ యొక్క గాలి స్పర్శని మీరు అనుభవంలో తెచ్చుకోవాలి. ఒక సెలయేరు ప్రవహిస్తూ ఉంటే ఆ యొక్క శబ్దాన్ని మీరు వినాలి. పక్షులు అవి కిచకిచగా మాట్లాడుతున్నప్పుడు వాటి యొక్క రాగాన్ని మీరు వింటూ ఉండాలి. తద్వారా పూర్తిగా మీ యొక్క మనసు అనేది మమేకం అవుతుంది.
మీతో, అప్పుడు అద్భుతమైన ఆనందాన్ని, ఆహ్లాదాన్ని మీరు పొందడం జరుగుతుంది. కాబట్టి ఈ విధమైన ప్రయత్నం మీరు చేసినట్లయితే మీరు ఇంటి వద్ద వచ్చి సాధన చేస్తున్నప్పుడు ఇంకా చురుకుగా, ఆహ్లాదంగా, ఆనందంగా సాధన చేయడం జరుగుతుంది. సాధనలో అద్భుతంగా రాణించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ప్రయత్నాలు మీరు చేయండి. అలాగే ఇంకా సాధనలో ముందుకు వెళ్ళాలంటే ఏం చేయాలి అని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. చూడండి సాధకులారా, మీరు సిటీలో ఉన్నా అలాగే విలేజ్లో ఉన్నా ఏ ప్రదేశంలో ఉన్నా సరే kriyayoga సాధన మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే మీ శరీరంలో ఉండే అన్ని రకాల అనారోగ్య సమస్యలకి మీరు స్వస్తి చెప్పవచ్చు. అలాగే ఆనందాన్ని, ఆహ్లాదాన్ని పొందవచ్చు. మీరు kriyayoga సాధనలో ఓంకారం, అలాగే ప్రాణాయామం, కొన్ని క్రియల్ని మీతో చేయించడం జరుగుతుంది. తద్వారా మీ శరీరంలో ఎప్పటి నుంచో పేరుకుపోయి ఉండే రకరకాల ఆలోచనలు కానీ అలాగే భావోద్వేగాలు కానీ పూర్తిగా మనం బయటకు తీసివేయడం జరుగుతుంది. తద్వారా మీ యొక్క మనస్సు ప్రశాంతంగా, ఆహ్లాదంగా, ఆనందంగా మారడం జరుగుతుంది. ఉన్నతమైన స్థాయికి మీరు చేరుకోవడం జరుగుతుంది. అలాగే మీరు సిటీస్లో ఉన్నట్లయితే మీరు తిరుగుతున్న ప్రదేశంలో రకరకాల డస్ట్ అనేది మీ యొక్క శరీరంపై పడుతుంది. అలాగే ఆ యొక్క వాతావరణంలో ఆక్సిజన్ కన్నా కార్బన్ డైఆక్సైడ్ అనేది అనేది అధికంగా ఉంటుంది. తద్వారా మీ యొక్క లంగ్స్ అనేవి పాడవుతూ ఉంటాయి. క్రియాయోగంలో చెప్పే ప్రాణాయామ టెక్నిక్ని మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే మీ యొక్క లంగ్స్లో ఉండే రకరకాల గ్యాసెస్ అనేవి పూర్తిగా బయటకు వచ్చేస్తాయి. తద్వారా మీ యొక్క ఊపిరితిత్తులు పూర్తిగా క్లీన్ అవుతాయి. అప్పుడు మీరు ఆరోగ్యవంతంగా, ఆహ్లాదవంతంగా ఉండడం జరుగుతుంది. నా దగ్గర సాధన తీసుకున్న ప్రతి ఒక్క సాధకుడు కూడా అనేక రకాల ప్రయోజనాలు పొందడం జరిగింది. వారికి వచ్చే రకరకాల అనారోగ్య సమస్యల నుంచి బయటపడ్డారు, ఆనందంగా, ఆహ్లాదంగా జీవిస్తున్నారు. ఈ యొక్క అవకాశాన్ని మీరు కూడా ఉపయోగించుకోవచ్చు. మీకు ఏవైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే కొత్త సాధన గురించి తెలుసుకోవాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.